నిన్నటి రోజు నల్లచెరువు జెడ్పీటీసీ గారి భర్త విశ్వనాథ్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మన సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఆ సందర్భంగా ఈరోజు తలుపుల మండలం నుంచి మండల నాయకులంతా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత కలిగిన పార్టీ. పార్టీకి అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం 175 నియోజకవర్గాల్లో సమన్వయకర్తలను, ఎమ్మెల్యే అభ్యర్థులను నియమించడం జరుగుతుంది. అందులో భాగంగానే 175 నియోజకవర్గాల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు దామాషా ప్రకారంగా రిజర్వేషన్లు, తర్వాత పార్టీ అధ్యక్షులకు అన్ని సామాజిక వర్గాలతో సమన్వయం చేస్తూ పార్టీ టికెట్లు కేటాయించడం జరుగుతుంది. అందులో భాగంగానే కదిరి నియోజకవర్గంలో మైనార్టీ అభ్యర్థిని బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఎవరికి టికెట్ ఇచ్చినా, మన అధ్యక్షుల వారు సమన్వయకర్తగా ఎవరిని నియమించినా, మండలాల్లో ఉండే నాయకులైతేమి, నియోజకవర్గాల్లో ఉండే నాయకులైతేమి పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఇక్కడ వ్యక్తిగత భేదాభిప్రాయాలు అవసరం లే. కేవలం పార్టీ, పార్టీ యొక్క సిద్ధాంతాలు, పార్టీ యొక్క ఆదేశాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్నటి రోజు విశ్వనాథ్ రెడ్డి తలుపుల మండలము, ఎన్పికుంట మండలం, గాండ్లపేట మండలంలో మొన్న జరిగిన కార్యక్రమంలో భాగంగా సమన్వయకర్తకు ఎవరూ కానీ తోడుగా లేరు, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచులు కానీ ఎవరూ రాలేదు అని నిన్నటి రోజు మండలాల వారీగా చెప్పడం జరిగింది. కాబట్టి తలుపుల మండలం నుంచి మేము కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మీరు చెప్పిన, నువ్వు చెప్పిన మాటలను మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా కుటుంబంలో ఉన్నాం. నువ్వు జెడ్పీటీసీ కావాలంటే ఫ్యాన్ గుర్తు మీద నువ్వు గెలిచినావు. అప్పటి ఎమ్మెల్యే గారు నీకు టికెట్ ఇచ్చి, పార్టీ టికెట్ ఇచ్చిన వ్యక్తికి పార్టీ కోసం కార్యకర్తలందరూ కష్టపడి జిల్లా జెడ్పీటీసీగా నిన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎమ్మెల్యే దగ్గర మీరు ఎన్నాళ్ళు ఉన్నారో, ఆయన యొక్క ఆదేశాలు మీరు ఎన్నాళ్ళు పాటించారో అనేది మీకే వదిలేస్తాం. తర్వాత బిఎస్ మక్బుల్ అన్న గారు సమన్వయకర్త టికెట్ కేటాయించిన తర్వాత బిఎస్ మక్బుల్ అన్న గారు, మేమైతే కొత్తే, ఫస్ట్ మీరే బిఎస్ మక్బుల్ అన్న దగ్గర పోయి నల్లచెరువు మండలంలో ఎంపీపీ రమణారెడ్డి అయితేమి, రవీందర్ రెడ్డి అయితేమి, వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడి, పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులే. అయినా వాళ్ళు ముందు వస్తే నేను ఏడ ఎరకపడతాను అని చెప్పే ఆలోచన ఉందో ఏమో తెలియదు, కానీ నువ్వు ముందే చేరుకోండి బిఎస్ మక్బుల్ అన్న దగ్గర. బిఎస్ మక్బుల్ అన్న ఎలాంటి వాడో ఏమో అది నీకే తెలాల. ఇప్పుడు సంవత్సరం అవుతా ఉంది. సంవత్సరం తర్వాత నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మక్బుల్ అన్న గురించి మాట్లాడటం చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. మొదట చేరుకున్న వ్యక్తి నువ్వే. విమర్శ చేయడం కూడా చాలా హేయంగానే, తప్పుగానే మేము భావిస్తున్నాం. తలుపుల మండలంలో జెడ్పీటీసీ అయితేమి, ఎంపీపీ ఇక్కడే ఉన్నారు పక్కనే, ఎంపీపీ అయితేమి, మాకు రాష్ట్ర నాయకులు ఉన్నారు, పూల శ్రీనివాసరెడ్డి అన్న అయితేమి, వజ్రభాస్కర్ రెడ్డి అయితేమి, మన జోనల్ ఇన్ఛార్జ్ డికే బాబు అయితేమి, ఇక్కడ ఉన్న మండల కమిటీ అయితేమి, యువజన కమిటీ అయితేమి, మైనార్టీ కమిటీ అయితేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ విభాగాలు అయితేమి, ప్రతి కమిటీ సర్పంచులు అయితేమి, ఎంపీటీసీలు అయితేమి, వార్డు మెంబర్లతో పాటు మొన్నటి రోజు జరిగిన కార్యక్రమాలు అందరూ హాజరైనారు. బిఎస్ మక్బుల్ అన్న గారి సమక్షంలో, సమన్వయకర్త సమక్షంలో జరిగే కార్యక్రమాల్లో మేమందరూ హాజరైనాం. మీరు మా మండలాల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. కేవలం నీ మండలంలో ఏదైనా జరిగింటే, నీ వ్యక్తిగత విషయాలు ఏదన్నా ఎవరైనా మాట్లాడింటే దాని గురించి నువ్వు విమర్శ చేసుకో. పార్టీ గురించి కానీ, పార్టీ నియమించిండే అభ్యర్థి గురించి కానీ మాట్లాడే హక్కు నీకు లేదు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా పార్టీ కోసం కేవలం పనిచేసే వాళ్ళమే కానీ వ్యక్తిగతంగా ఇక్కడ ఎవరు పని చేయలేదు, చేయకూడదు, చేయము కూడా. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇలాంటి పరిణామాలు మంచిది కాదు. పార్టీ ముఖ్యం. 6,000 ఓట్లతో నువ్వు ఓడిపోయినావు, 60,000 ఓట్లతో రాబోయే కాలంలో ఓడిస్తామంటే నువ్వేం నియోజకవర్గం లీడర్ కాదు నాయనా. కేవలం నువ్వు ఒక జెడ్పీటీసీనే. మాట్లాడే తీరు బాగుండాలి నీకు కూడా.
నువ్వైతే నీ వ్యక్తిగత ఏంటంటే విషయాలు ఏంటో గసగసాలు ఏంటో వ్యాపారాలు అయితే మాకు తెలియదు. మా మండలాల్లో మాకు సంబంధం లేని ఇష్యూ ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి మన యొక్క పార్టీ అధ్యక్షుల వారు కదిరి నియోజకవర్గంలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా పార్టీ కోసం కష్టపడతాం. ఇక్కడ వర్గ విభేదాలు లేవు. కేవలం జగన్మోహన్ రెడ్డి వర్గం మాత్రమే ఇక్కడ పనిచేస్తూ ఉంది. రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వర్గం మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ వ్యక్తిగత విషయాల్లో కానీ వ్యక్తిగత మాకు ఇంత ఇన్ని ఓట్లు ఉన్నాయి, అన్ని ఓట్లు అని చెప్పుకునే అర్హత కూడా ఎవరికి లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం, వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క సుపరిపాలన, ఆ పాలన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన, అది మాత్రమే ప్రజలు గమనిస్తున్నారనేది విశ్వనాథ్ రెడ్డి గారు గమనించాలని కూడా ఈ పత్రికాముఖంగా కోరుతున్నాను. అదేవిధంగా ఇన్ని వేలు ఓట్లతో ఓడిస్తామన్నావు.